హాయ్ ఫ్రెండ్స్, గుండె నిండా గుడిగంటలు లేటెస్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా అందరూ కూడా ఇక పేర్లు ఎలా పెట్టావు, అలాగా ఒక్కొక్కరి పేర్లు ఎవరెవరు పెట్టారు ఏంటి అని చెప్పి తెలుసుకుంటూ ఉంటారు శృతి అలాగే రవి. ఇక బాలు మీనా కూడా ఇక నా పేరు ఎవరు పెట్టారు అని చెప్పి అడగటం, ఇక సరదాగా నేనే పెట్టానురా అది మా ఆయన పేరు అని చెప్పి ఇక షీలా చెప్పడం, ఇక ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే ఇక ఇక్కడే ఉన్న ప్రభావతి అయితే ఇక వెంటనే ఇదిగో రోహిణి నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళమ్మా, ఇక మీరు శృతి రవి ఆ రూమ్లోకి వెళ్ళండి అని చెప్పి ఇద్దరు జంటల్ని ఇక పంపించేస్తుంది. ఇక బాలు అయితే వెంటనే ఆ ఇద్దరిని చక్కగా విడివిడిగా రూముల్లోకి పంపించేశావు, చాలా బాగుంది అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక బాలు వాళ్ళ నానమ్మ అయితే ఒరే బాలు నువ్వు అలాగే మీనా నా బెడ్రూమ్లో ఉండండిరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి మోహన్ చూస్తుంటే ఇదిగో ప్రభావతి నువ్వు మాత్రం చక్కగా చాపేసుకొని కింద పడుకో, నా కొడుక్కి మాత్రం నా నవ్వర్ మంచాన్ని ఇస్తాను అని చెప్పి అనడంతో ప్రభావతి మోహన్ చిన్నబుచ్చుకుంటుంది. ఇక అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి బట్టలు అయ్యి ఇక సర్దుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రోహిణి ఇక బట్టలు అవి సర్దుకుంటూ ఉంటే ఇక మనోజ్ అయితే అవును మీ మామయ్య ఇంకా రాలేదేంటి అని చెప్పి అడుగుతాడు. ఆ మాటకి ఇక రోహిణి అయితే అవును ఈ మాణిక్యంగాడు ఇంకా రాలేదేంటి, ఎప్పుడనగా రమ్మన్నాను ఇంకా వీడు రాలేదు, వీడు వచ్చి ఏం మాట్లాడతాడో భయం వేస్తుంది అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఆ మనోజ్ ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక మధ్యలో బట్టలన్నీ కూడా ఆపేసి ఇక బయటికి వస్తుంది. ఇంతలోనే బాలు కూడా ఇక అప్పుడే లోపల నుంచి ఇక బయటికి వస్తాడు. ఇక ఎవరు లేనిపోవడం చూసుకొని రోహిణి ఇక ఒక్కసారిగా బయటికి వచ్చి నువ్వు అనవసరంగా ఆటోల్లో రావద్దు, ఏదైనా క్యాబ్లో మాట్లాడుకొని రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి సరే సరే అని చెప్పి ఇక మాణిక్యం అయితే ఇక రావటం జరుగుతూ ఉంటుంది. దారిలో ఉన్నాను మేడం వచ్చేస్తున్నాను అని చెప్పి అనటంతో ఇక ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక మొత్తానికైతే బాలు రోహిణి మాటలు వింటాడు. ఇదేంటి పాలలమ్మ ఏదో కంగారు పడుతూ దొంగచాటుగా వచ్చి ఫోన్లో చూస్తుంది, అసలు ఏం చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక లోపలికైతే రావడంతో మీనా కూడా ఏమండి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అనడంతో ఇదిగో ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తున్నాను, ఆ పాలలమ్మ ఎందుకో కానీ బాగా కంగారు పడుతుంది, నువ్వు గమనించావా మీనా అనగానే ఏమోనండి నాకేమీ అనిపించలేదు అనగానే నేను చూశాను ఎవరు లేకపోవడం, బయటకు వెళ్ళి వాళ్ళ మామయ్యని పిలుస్తుంది, ఏవో ఆటోలో రావద్దు అని చెప్పి ఏదో వార్నింగ్ ఇస్తున్నట్టుగా అనిపించింది. పాలలమ్మ ఏదో దాచిపెడుతుంది, అదేదో మొత్తానికి లాగుతాను, బయటికి లాగి పాలలమ్మ అసలు ఏం చేస్తుందో అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్పి బాలు అంటాడు. ఏమండి, ఎందుకండి ఇక్కడికి వచ్చింది అందరం సంతోషంగా గడపడం కోసం, ఇప్పుడు మీరు అనవసరంగా లేనిపోనివి చేయకండి అనగానే, చూడు మీనా, నేనేమి లేనిపోనివి చేయట్లేదు, ఏదో జరుగుతుంది తెలుసుకుంటాను అనుకుంటున్నాను. సరేగానే ఆకలి దంచేస్తుంది, పద వెళ్ళి మా షీలా డార్లింగ్ ఏం వంట చేయించిందో చూసి హ్యాపీగా తినేసి కొంచెం సేపు పడుకోవాలి అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే రోహిణి దూరం నుంచి అమ్మయ్య కారులోనే వస్తున్నాడు అని చెప్పి ఇక అనుకుంటూ లోపలికి వస్తుంది. ఇంతలో ప్రభావతి వచ్చి, అమ్మ రోహిణి, రోహిణి మీ మామయ్య వస్తానన్నాడు కదా, ఇంకా ఎక్కడి వరకు వచ్చారో ఒకసారి ఫోన్ చేయమ్మా అనగానే, అది దారిలో ఉన్నారంట అత్తయ్య, వస్తున్నారు అని చెప్పి అనటంతో ఒక్కసారిగా ఇక కారు వచ్చి ఆగుతుంది. అదిగో మా మామయ్య వచ్చినట్టున్నాడు అత్తయ్య అని చెప్పి అనటంతో ఇక ఒక్కసారిగా కారులో నుంచి మటన్ కొట్టే మాణిక్యం అయితే దిగుతాడు. ఇక సూటు బూటు వేసుకొని ఒక కొంచెం విచిత్రంగానే కనిపిస్తాడు. అయ్యో మామయ్య అసలే ఇక మలేషియా నుండి వచ్చారు, ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ప్రభావతి అయితే బయటికి వస్తుంది. ఇక ఒక్కసారిగా కారులోంచి బయటికి వచ్చి ఇక కవర్లలో చేతుల్లో బట్టలు అవన్నీ పట్టుకొని నడుచుకుంటూ కిందకు దిగుతాడు. అమ్మా రోహిణి, ఎలా ఉన్నావమ్మా, చాలా రోజుల తర్వాత ఇప్పుడే చూడటం నిన్ను అని చెప్పి డైలాగ్ ఇక సాగదీస్తూ చెప్తూ ఉంటే రోహిణి ఇక మామయ్య బాగానే ఉన్నాను, మీరెలా ఉన్నారు అని చెప్పి చేతిలో కవర్లన్నీ తీసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే కుటుంబ సభ్యులందరూ కూడా రావటం, బాలు అయితే ఏంటి వీడేనా మలేషియా నుండి వచ్చింది, వీడిని చూస్తుంటే అమలాపురంలో కూడా ఉండడానికి వీల్లేని గేదెలా ఉన్నాడు, వీడేనా, వీడి గురించి ఎప్పటి నుంచో వెయిటింగు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే మీనా, ఏమండి అసలు మీరు ఏమి అనద్దు ప్లీజ్ అండి అనగానే, నువ్వు నన్ను ఆపుతున్నావా, నేను తప్పు చేస్తేనే ఆగుతాను, ఒప్పు చేస్తే ఆగను అని చెప్పి అంటూ ఉండగానే రామయ్య లోపలికి రా అనగానే ఇంతలోనే ఇక అన్నయ్య గారు రండి రండి లోపలికి రండి అని చెప్పి ప్రభావతి అయితే ఇక మాణిక్యాన్ని చూసి ఇక మటన్ కొట్టిన మాణిక్యాన్ని రోహిణి వాళ్ళ మామయ్య అనుకొని తెగ సంబరపడిపోతూ లోపలికి ఆహ్వానిస్తుంది. ఇక మొత్తానికైతే రోహిణి టెన్షన్ పడుతూ ఉంటే ఇక ఒకవైపు ఇక అందరికీ కూడా బట్టలు తెచ్చానమ్మా, ఇదిగో బట్టలు అని చెప్పి అందరికీ ఇస్తూ ఉంటే ఇక మనసులో ప్రభావతి బట్టలు తీసుకొని వచ్చారా, మలేషియా నుండి తీసుకొని వచ్చి ఉంటారు అని చెప్పి ఇక కవర్లు ఓపెన్ చేసి చూస్తూ ఉంటే అవి లోకల్ షాపుల్లో తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక బాలు అయితే అమ్మ ప్రభావతి, కళావతి, ఇక లక్షావతి ఇవన్నీ మలేషియా నుండి వచ్చినాయి కాదు, పక్క ఊర్లోనే తెచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పి బాబాయ్ గారు మీరు మలేషియా నుంచి ఇక సరాసరి ఇక్కడికే వచ్చారా, లేదంటే మధ్య మధ్యలో ఇక స్ట్రీట్ షాపింగ్ చేసుకుంటూ వచ్చారా అని చెప్పి ఇక బాలు కాస్త వెటకారంగా మాట్లాడేసరికి ఈ క్యారెక్టర్ ఏదో నన్ను డామినేటింగ్ చేసేలాగుంది, నేను తగ్గకూడదు అని చెప్పి, అదే బాబు మలేషియాలో ఇక కొందామని అనుకున్నాను, కానీ నాకు టైం సరిపోదు కదా, పలానా ఊర్లో మీటింగు, ఇంకొక పలానా ఊర్లో టిఫిను, ఇంకొక ఊర్లో సంతకం, నాకు చాలా బిజీ మనిషిని నేను, రోహిణిని చూడడానికి వచ్చాను. ఇక తర్వాత వచ్చేసరికి అందరికీ బట్టలు పెట్టాలి కదా, చాలా రోజుల తర్వాత వస్తున్నాం కదా అని చెప్పి ఇక్కడే కొన్నాను అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇదేంటిది, వీడు చూస్తే మలేషియాలో బిజినెస్ చేస్తున్నట్టు అనిపించట్లేదు, వీడి మొహాన్ని ఎక్కడో ఏదో చూసినట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే రోహిణి వెంటనే, మామయ్య చాలా దూరం నుంచి ప్రయాణం చేసుకుని వచ్చారు, రెస్ట్ తీసుకోండి అనగానే, అవునవును రండి అన్నయ్య గారు, మీరు రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి అనడంతో ఇక మొత్తానికైతే రూమ్లోకి వెళ్తాడు ఇక మాణిక్యమైతే. రోహిణి ఇక మనసులో అమ్మయ్య అని చెప్పి అనుకుంటూ ఉండగానే, అవును పార్లలమ్మ ఎవరు ఈ మామయ్య, సొంత మీ మామయ్యనా అని చెప్పి బాలు అనగానే, అవును మా మామయ్యే, ఎందుకలా అడుగుతున్నావు అనగానే, ఏమీ లేదు, మీ మామయ్యని చూస్తుంటే నాకు ఎక్కడో చూస్తున్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఎక్కడా గుర్తు రావట్లేదు అనగానే, ఛాన్సే లేదు, ఆయన మలేషియాలో ఉంటారు, నువ్వెక్కడ చూసుంటావు అనగానే, వాడి బొంద, వాడు అలాగే మాట్లాడతాడులేమ్మా, వాడి మాటలకేముంది, వాడు చూసింది ట్రిప్పుల్లో ఎవరెవరినో, వాడెక్కడ చూస్తాడు మీ మలేషియా మామయ్యని, అయినా నీకెందుకురా, వెళ్ళి నీ పని చూసుకో అనగానే, నా పనే చూసుకుంటున్నాను అని చెప్పి బాలు అయితే ఎక్కడ చూశానబ్బా అని చెప్పి ఇక ఆలోచనలో పడుతూ ఉంటాడు. మొత్తానికైతే ఇక అందరికీ కూడా భోజనాలు అరేంజ్ చేసి ఇక అందరినీ అలా చూస్తూ ఉండిపోతుంది సత్యం వల్ల అమ్మగారైతే. షీలా డార్లింగ్ ఏం వంట చేయించావు ఈరోజు, ఒక్క పట్టు పట్టాల్సిందే అని చెప్పి ఇక మొత్తానికైతే భోజనం అందరికీ ఏర్పాటు చేస్తూ ఉంటే ఇక అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మరొక పక్క శృతి అలాగే ఇక రవి కూడా ఇక భోజనానికి కూర్చుంటారు. ఇంతలోనే ఇక శృతి అయితే, అసలు గాలి రావట్లేదు రవి, ఎందుకో ఏంటో నాకు ఇక్కడ ఉండాలని అస్సలు అనిపించట్లేదు, చూడటానికి ఇక పల్లెటూర్లన్నీ కూడా దూరం నుంచి బాగుంటాయి, దగ్గరకు వస్తే ఇలానే ఉంటాయా అనగానే, లేదు శృతి నువ్వు అనవసరంగా పొరపాటు పడుతున్నావు, నువ్వు ఇప్పుడేగా వచ్చావు, రేపటి నుంచి నీకు ఈ ప్లేస్ అలవాటు అవుతుంది, నువ్వు అడ్జస్ట్ చేసుకో శృతి, డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినడం మనకు అలవాటే, కానీ ఇక్కడ కొంచెం అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పి అందరూ కూడా కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు.
మొత్తానికైతే మలేషియా మామయ్య ఇక అందరికీ చీరలు అలాగే బట్టలు తీసుకురావటం ఇక మొత్తానికైతే అంతా జరిగిపోతుంది. ఇంతలోనే ఇక చుట్టుపక్కల ఇక ఊరిలో జనమంతా కూడా అటు ఇటు వెళ్తూ ఇక ఇటువైపు సత్యం వల్ల ఇంటివైపు చూస్తూ సత్యంకి ముగ్గురు కొడుకులు ఉన్నారు కదా, ముగ్గురు కొడుకులు కోడళ్ళు కలకలలాడుతూ ఉంది కుటుంబం అంతా అని చెప్పి ఇక ఒకరు ఒకరు పలకరిస్తూ సత్యం పాత ఫ్రెండ్స్ కలవటం అంతా జరిగిపోతూ ఉంటుంది. ఇక మరొక వైపు రోహిణి ఇక లోపలికి వస్తూ ఉంటే ఇక మటన్ మాణిక్యం అయితే, రోహిణి మేడం, రోహిణి మేడం, నాకు ఈ సూట్ ఎలా ఉంది అనగానే చెత్తలా ఉంది, ఈ సూట్ వేసుకురమ్మని నేను చెప్పానా, దీని డబ్బులు అస్సలు ఇవ్వను నేను అనగానే, అదేంటి మేడం మీరే కదా మలేషియా అన్నారు, అందుకే ఇలా వచ్చాను అనగానే, మలేషియా అన్నాను కానీ మలేషియా నుంచి సూట్ వేసుకొని రమ్మలేదు కదా, నార్మల్గా కూడా రావచ్చు అని చెప్పి అంటూ ఉంటే, అవును మేడం మీ క్యారెక్టర్ ఏంటి అస్సలు మాటలే మాట్లాడట్లేదు, అక్కడ ఉన్న బాలు క్యారెక్టర్ అనుకుంటా నన్ను గట్టిగానే డామినేట్ చేసింది, అందుకే నేను కూడా ఏమీ తగ్గలేదు అని చెప్పి అనగానే, నీ బొంద, నీ క్యారెక్టరు, నీ మొహం సరిగాని నువ్వు ఏమి మాట్లాడినా ఏది మాట్లాడినా నన్ను ఒకసారి ఆలోచించి అడిగి మాట్లాడు, ఎప్పుడు పడితే అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకూడదు అనగానే, సారీ మేడం నాకు క్యారెక్టర్ ఇచ్చారు, ఆ క్యారెక్టర్ నేను ప్రాణం పోస్తాను, మధ్య మధ్యలో మిమ్మల్ని అడగడం ఏముంది అనగానే, సరే అయితే రాజమౌళి గారికి కూడా నీకు ఛాన్స్ ఇవ్వమని అస్సలు చెప్పనులే అనగానే, అయ్యో మేడం అలా ఏమీ కాదు, నేను మంచిగానే యాక్టింగ్ చేస్తాను, సరే మీరు చెప్పమన్నట్టే డైలాగులు చెప్తాను, ఇప్పుడు నా ప్రస్తుతానికి డైలాగ్ ఏంటి అనగానే, ఏ డైలాగు లేదు, కంపల్సరీ ఒక 2-3 గంటలు రెస్ట్ తీసుకుంటున్నాను, రూమ్లోనే ఉండు అని చెప్పి ఇక రోహిణి అయితే మాణిక్యాన్ని బయటకు రానివ్వకుండా లోపలే ఉంచుతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా సంతోషంగా మాట్లాడుకుంటూ అందరూ కూడా సరదాగా ఉండటం గమనిస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి, ప్రభా ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, నా స్నేహితులు, నా ఇల్లు, నేను ఇక్కడే మొత్తానికి గోళీలాటలు ఆడుకుంటూ ఈ జ్ఞాపకాలన్నీ నాకు గుర్తుకొస్తున్నాయి ప్రభా అని చెప్పి అంటూ ఉంటే, మీకు బాగానే గుర్తుకొస్తుంది, కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నాకెందుకో ఏదో బాగా ఒక రకంగా అనిపిస్తుందండి అనగానే, ఎందుకు ప్రభా అనగానే, రోహిణి వాళ్ళ మామయ్యకి ఇక ఇక్కడ అలవాటు లేదు, అది చాలా ఉన్నవాళ్ళు, పాపం అడ్జస్ట్ అవ్వాలంటే కష్టం కదా, అందుకని నాకు కొంచెం వేరేగా అనిపిస్తుందండి అని చెప్పి అంటూ ఉండగానే ఎంతలోనే సరాసరి ఒక పాము అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా ప్రభావతి ఇక నడుచుకుంటూ నడుచుకుంటూ పాము దగ్గరికైతే వెళ్ళిపోతుంది. ఇక పామును చూసి ఒక్కసారిగా ఇక సత్యమైతే ప్రభా ప్రభా అని చెప్పి అరిచేసరికి ఇక పామును చూసి గావు కేక పెడుతుంది ప్రభావతి. ఇంతలోనే బాలు ఇక అటువైపు నుంచి మనోజ్, రవి అందరూ కూడా వస్తారు. బాలు కొంచెం వీళ్ళకంటే వెనక్కి నడుచుకుంటూ వచ్చేసరికి ఇక మనోజ్ ముందే ఉంటాడు. ఒరే మనోజ్, భయం వేస్తుందిరా, వచ్చి నన్ను లాక్కొని తీసుకొని వెళ్ళరా, ఆ పాముని ఏదో రకంగా బయటకు పంపించేసేయండిరా అని చెప్పి అరుస్తూ ఉంటే, అమ్మా ఆగమ్మా, నాకెందుకో భయం వేస్తుంది, నేనేమి చేయలేను. ఒకవైపు రవి కూడా ఇక అక్కడే ఆగిపోతాడు. ఇక శృతి, రోహిణి అందరూ కూడా ఇక ఒకవైపు టెన్షన్ పడుతూ ఉంటే మలేషియా మామయ్య లోపల నుంచి బయటకు వస్తాడు. ఇక అక్కడ ఉన్న పామును చూసి వామ్మో పాము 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 అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఇక లోపల నుంచి బాలు వచ్చి, అయ్యో ఎందుకలా అరుస్తున్నారు, పాము పాము అంటే పోతుందా ఏంటి, ఇంతకీ ఏమైంది అని చెప్పి ఇక బాలు మాత్రం ధైర్యం చేసి, అమ్మ స్నేకావతి నీకు దండం పెడతాను, మా అమ్మ ప్రభావతి, నువ్వేమో స్నేకావతివి, దయచేసి వెళ్ళిపోమ్మా, దారి ఇటు కాదు, ఇక్కడ అందరూ మంచోళ్ళు అనుకుంటున్నావేమో, ఇక్కడ నీకంటే ప్రమాదం వాళ్ళు, వాళ్ళని కాటేస్తే విషం నీకే ఎక్కుతుంది అని చెప్పనగానే, ఒరే బాలు ముందు ఆ పాముని పంపించరా, ఆ తర్వాత నన్ను ఇష్టం వచ్చినట్టుగా అత్త పోరు, అల్లుడు పోరు, మరదల పోరు, అన్ని పోర్లు ఒకేసారి పెడదు కానీ నీకు దండం పెడతాను అనగానే ఇక మొత్తానికైతే ఒక టవల్ని పట్టుకొని పాము మీదేసి తీసుకెళ్ళి చక్కగా ఇక బాలు అయితే ఇక మొక్కల చాటున వదిలేస్తాడు. ఆ పాము కూడా వెళ్ళిపోతుంది. ఇక పరుగు పరుగున ప్రభావతి అయితే చెమటలు పట్టేస్తుంది. అత్తయ్య గారు వాటర్ అని చెప్పి ఇక మీనా వచ్చి ఇవ్వటంతో చాలా భయపడిపోతూ ఉంటుంది. సత్యమైతే ఏమీ అవ్వలేదు కదా ప్రభా, ఎందుకంత టెన్షన్ పడతావు అనగానే ఇంకా లోపలికి అందరూ వస్తూ ఉంటే, చూసావు కదా నా కొడుకు బాలు ఎప్పుడు చూసినా మనోజు, ఇక నా మనోజు అంటావు, వాడేం చేశాడో చూసావా, పిరికివాడు, కనీసం ఆ అమ్మని కూడా భయం పడు అమ్మ అని చెప్పి దగ్గరకు కూడా రాలేకపోయాడు, బాలు మాత్రం వచ్చాడు అనగానే వాడు పాముల్ని పట్టుకుంటాడు, వాడు ఇక్కడే పెరిగి చచ్చాడు కదా, వాడికి ఈ వాతావరణం అంతా అలవాటు, వాడు చదువుకున్నవాడు, వాడికేం తెలుసు, మీరు ప్రతి దాంట్లోనూ మనోజ్ని తక్కువ చేసి మాట్లాడకండి అని చెప్పి ఇక బాలుని అస్సలు మెచ్చుకోదు. నాన్న ఈవిడ గారి గురించి నాకు బాగా తెలుసు, నేను ఇక పాముని కాపాడింది ఈవిడ బారి నుంచి కాపాడడం కోసం, నీ గురించి ఏమి కాదులే అని చెప్పి ఇక మొత్తానికైతే బాలు అయితే ఇంట్లో అందరినీ చాలా చక్కగానే చూసుకుంటూ మధ్య మధ్యలో జోకులు వేసుకుంటూ ఉంటాడు. ఇక పార్లలమ్మ ఇక ఈ లక్షలు మింగినోడు ఇద్దరు కలిసి ఇక ఆ మధ్యలో మాణిక్యంతో పాటే ఉండాలి ఆ రూమ్లో, మీరిద్దరూ హాల్లో పడుకోండి, లేదంటే ఆయనన్నా వచ్చి బయట పడుకోమని చెప్పండి అని చెప్పి అనగానే, నీకెందుకు, మా ఇష్టం వచ్చినట్టుగా మేము పడుకుంటాం అనగానే, మీ ఇష్టం, ఈసారి పాము వస్తే నేనైతే పంపించలేను అనగానే ఇక అతనైతే నేను బయటే పడుకుంటానమ్మా, రూమ్లో పడుకోలేను అని చెప్పి ఇక బయటికి రాబోతుంటే ఇక రోహిణి వద్దొద్దు మామయ్య నువ్వు లోపలే పడుకో అని చెప్పి మొత్తానికైతే రూమ్లో ఇక మటన్ కొట్టే మాణిక్యానికి లోపల గదిలో ఇచ్చి బయట అందరూ కలిసి ఇక వీళ్ళు పడుకుంటారు. ఇక మధ్యలో అయితే శృతి ఉక్కపోస్తుంది ఉక్కపోస్తుంది అనగానే ఇక 2-3 విండోలు ఓపెన్ చేసి రవి అయితే మొత్తం చక్కగా ఏసీలాగా గాలి వస్తూ ఉంటుంది. ఇక అది ఇది మాట్లాడుతూ శృతి కూడా నిద్రపోతుంది. ఇక మొత్తానికైతే ఒక రోజు అయితే అయిపోతుంది. ఇక రెండో రోజు మెల్లగా అందరూ కూడా నిద్రపోయి లెగుస్తూ ఉంటే అప్పుడు అసలైన కథ మొదలైపోతుంది. ఇక మటన్ కొట్టే మాణిక్యం మెల్లగా ఇక కిందికి ఇక రూములోంచి బయటికి వస్తూ ఉంటే అందరూ కూడా ఇక అప్పుడప్పుడే లేస్తూ ఉంటారు. ఒరే బాలు బాలు ఈరోజు ఏం కూర చేయమంటావురా అనగానే, ఏం కూర, మంచి మటన్ కావాలి నాకు, నువ్వు వండిన మటన్ కూర కావాలి షీలా డార్లింగ్ అని చెప్పి బాలు అంటూ ఉంటే, మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి మటన్ తీసుకొని రారా అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే మటన్ మాణిక్యం అయితే, ఏంటి మటన్ షాప్కి వెళ్తున్నారా, వెళ్ళేటప్పుడు ఏదైనా సంచి తీసుకుని వెళ్తే బెటర్ ఏమో కదా, శుభ్రంగా కవర్ పట్టుకొని వెళ్ళిపోతే వాళ్ళకి కూడా సులువుగా ఉంటుంది, మటన్ కొట్టే వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుంది అని చెప్పి ఒక రకంగా మొత్తానికి నోరు జారిపోతాడు మటన్ కొట్టే మాణిక్యమైతే. ఏంటి ఈడు తెగ మటన్ గురించి ఎంతసేపు మాట్లాడుతున్నాడు అని చెప్పి, సరే కానీ బాబాయ్ నాతో పాటు అలా బయటికి రండి, మీకు పల్లెటూరు వాతావరణం అంతా కూడా ప్రత్యేకించి చూపిస్తాను అని చెప్పి ఇక మొత్తానికైతే మాణిక్యం తీసుకొని బాలు బయటికి వెళ్తాడు. ఇక వెళ్తూ వెళ్తూ మటన్ షాప్ దగ్గర ఇక నుంచోపెట్టి ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేయండి, నేను వెళ్ళి మటన్ తీసుకొని వస్తాను అని చెప్పి ఇక బాలు వెళ్తూ ఉంటే ఇక అక్కడి నుంచి మటన్ కొట్టే మాణిక్యం అయితే ఆ మటన్ షాప్ వాడు వంక చూస్తూ ఉంటాడు. వాడు ఇక మటన్ని కొడుతూ ఉంటే ఇక బాలు అయితే ఇలా కాదు, చిన్న చిన్న పీసులు కాదు పెద్ద పీసులు అనగానే ఇక ఒక్కసారిగా ఇక మాణిక్యం చేతులు ఆగవు. అదేంటి అలా కొడుతున్నావు, మటన్ని కొట్టే పద్ధతి అదా, కత్తిని ఇలా పట్టుకోవాలి, ఈ రకంగా ఇక చెక్కపేటని కదిలించకుండా ఒక ముక్క కొట్టామంటే అది కరెక్ట్గా తెగిపోవాలి అని చెప్పి వాడి చేతిలోంచి కత్తి పట్టుకొని మటన్ని కొడతాడు. ఇక అప్పుడు గుర్తుకొస్తుంది బాలుకి, కింద నుంచి మీద దాకా చూసి సూటు బూట్లో వీడిని కనిపెట్టలేకపోయాను, వీడు అసలు ప్రతిరూపం ఇప్పుడు గుర్తుకొచ్చింది, వీడు ఆ రాజమండ్రి జంక్షన్లో మటన్ షాపు మాణిక్యం గాడు, వీడిని నేను ఎక్కడో చూసాను ఎక్కడో చూస్తాను అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది. పాలలమ్మా నువ్వు తక్కువ దానివి కాదమ్మా, వస్తున్నా పద అని చెప్పి హలో మాణిక్యం గారు అనగానే ఎవరు ఎవరు నన్ను పిలిచింది అని చెప్పి అనగానే నేనే అని చెప్పి అంటాడు. అది నా పేరు మాణిక్యం అని నీకెలా తెలుసు అనగానే నాకు తెలియపోవడమేముంది, నువ్వు మటన్ కొడతావు కదా సూపర్ డూపర్గా, నీ మొహం నాకు బాగా గుర్తుందిలే అనగానే అది బాబు నేను అనగానే పద పద, నిన్ను ఎందుకు తీసుకొని వచ్చారో, ఎవరు నీతో ఈ వేషం వేయించారో మొత్తం అంతా ఇంట్లో మాట్లాడుకుందామని చెప్పి మొత్తానికైతే బాలు మటన్ కొట్టే మాణిక్యాన్ని ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక అప్పటికే ఇంట్లో అందరూ కూడా ఇక మేలుకొని ఇక హాల్లో వచ్చి కూర్చోగానే, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ మామయ్యని తీసుకొని బయటకు వెళ్ళిపోవడమేనా? ఆయన ఏసీ గదుల్లో ఉండే ఆయనతో పాటు మటన్ షాపుకు తీసుకెళ్ళడం ఏంట్రా నీ మోహం పెట్టుకొని అని చెప్పి అనగానే, అమ్మా ప్రభావతి ఆగాగు ఆగు అని చెప్పి అనగానే ఇక మటన్ కొట్టే మాణిక్యం అయితే మొహం అంతా కూడా ఒక రకంగా పెట్టుకుని ఉంటాడు. నాన్న నాన్న షీలా డార్లింగ్ అందరూ రండి, అందరూ ఒకసారి రండి అనగానే, ఏమైందిరా మనవడా ఎందుకు అరుస్తున్నావు అని చెప్పి ఇక అందరూ కూడా ఏమండి ఏమైంది అని చెప్పి అనగానే, ఇక ఆ పాలలమ్మ ఎక్కడుంది అనగానే రోహిణి ఇక నడుచుకుంటూ వస్తుంది. ఇక డప్పుడమ్మ అందరూ రండి అని చెప్పి అనగానే అందరూ వచ్చి చూస్తారు. అమ్మా పాలలమ్మ ఇప్పటికైనా సెలవిస్తావా? మీ మేనమామ పాపం మలేషియా నుంచి వచ్చాడు, మటన్ కూడా బాగా కొడతాడనుకుంటా కదా అనగానే ఒక్కసారిగా చెమట్లు పట్టేస్తాయి రోహిణికి. ఒరేయ్ తిక్కలోడా ఏం మాట్లాడుతున్నావురా, ఆయన్ని పట్టుకొని మటన్ కొట్టడం అంటావేంటి అనగానే, మరి మటన్ కొట్టకుండా చికెన్ కొడతాడా ఏంటి? అసలే అతను మటన్ కొట్టే మాణిక్యం. ఏ మాణిక్యం? నువ్వు నేను సండే సండే వచ్చినప్పుడల్లా నాకు నువ్వేగా మటన్ కొడతావు, అది వీళ్ళకి చెప్పవు అనగానే అది అది అనగానే, అది ఇది ఏంటి మర్యాదగా నోరు విప్పి చెప్పు అనగానే అందరూ షాక్ అయిపోతారు. సత్యం, ఒరే బాలు ఏం మాట్లాడుతున్నావురా అనగానే, నాన్న ప్రతి సండే నేను ఈ మటన్ కొట్టే మాణిక్యం గారి దగ్గర నుంచే మటన్ తీసుకొస్తా. నిన్న సూట్ వేసుకొని కారులో వచ్చేసరికి ఇక కళ్ళకి గ్లాసెస్ తొడిగేసి 2 నిమిషాలే హాల్లో ఉండి లోపలికి ఊడాయించాడు కాబట్టి కనిపెట్టలేకపోయా. కానీ వీడు మటన్ కొట్టే మాణిక్యమే. ఏమ్మా రోహిణమ్మ, పార్లలమ్మ, ఇదేంటి ఇదొక కొత్త నాటకమా? ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. అమ్మా లక్షావతి, మీ కోడలు ఎందుకు అబద్ధం ఆడిందో తేల్చమ్మా అనగానే ఒక్కసారిగా ప్రభావతి రోహిణి దగ్గరకు వచ్చి, రోహిణి ఏం మాట్లాడుతున్నాడు వాడు? ఆయన మటన్ కొట్టడం ఏంటి? మీ మామయ్య మలేషియా నుండి వచ్చాడన్నావు కదా, ఎందుకు ఇంత అబద్ధం ఆడావు? వాడు చెప్పేవన్నీ అబద్ధాలని చెప్పు అనగానే, అది అత్తయ్య అని చెప్పి నసుగుతూ ఉంటే ఇంకెక్కడుంది, ఇక పాలలమ్మ నోటికి ప్లాస్టరే. నేను చెప్తున్నాను కదా నిజం, ఈ మాణిక్యం గాడు ఫుల్ ఫేమస్, అయినా నువ్వేంటిక్కడ అని చెప్పాను. కానీ ఏమా అందరూ కూడా రాజమౌళి గురించి వెయిట్ చేస్తున్నారన్నావు, వీళ్ళు చూస్తే పంచాయతీ పెడుతున్నారు, నా డైలాగ్ డెలివరీ ఏంటి, నీకు అడిగే చెప్పమన్నావు కాబట్టి అడుగుతున్నాను అని చెప్పనగానే ఇక మొత్తానికి అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న మనోజ్ అయితే, ఏంటి రోహిణి మీ మామయ్య కదా, వాడు మాట్లాడే మాటలేంటి, వాడేంటి రాజమౌళి అంటున్నాడు అనగానే రోహిణి దెబ్బకు సైలెంట్ అయిపోతుంది. మీనా, శృతి అందరూ కూడా రోహిణిని నిలదీస్తూ ఉంటారు. ఏంటి రోహిణి ఏం మాట్లాడవేంటి, మీ మామయ్య మటన్ కొట్టడం ఏంటి, లేదా మటన్ కొట్టిన ఆయన్నే నువ్వు మామయ్యగా తీసుకొచ్చావా అనగానే ఇక అప్పుడు బాలు, ఇప్పుడు చెప్తారు కదా అందరూ అని చెప్పి రాజమౌళి ఏంటి డైలాగ్ ఏంటి చెప్పు మాణిక్యం, నేను నీకు నేనున్నాను కదా అనగానే, నువ్వు అసలుగా అందరికంటే బాగా మాట్లాడుతున్నావు, నిజానికి నువ్వే కరెక్ట్ అనిపిస్తుంది. ఈవిడ ఫ్రెండ్ వచ్చి నన్ను ఇక యాక్టింగ్ చేయమన్నారు, అది కూడా మలేషియా గెటప్, అందుకే సూట్ అంతా వేసుకొని వచ్చాను, దానికి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను, కానీ నా డైలాగ్ డెలివరీ వల్ల రాజమౌళి గారు నాకు సినిమాలో ఛాన్స్ ఇస్తారంటే మలేషియా మామయ్య గెటప్ వేసుకొచ్చాను అంతే. ఈ రోహిణి మేడం ఏమో ఇప్పుడు ఏమి మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారు. మీ అందరికీ పేమెంట్లు పడిపోయే ఉంటాయి కదా అనగానే ఇక అప్పుడు మొత్తం అర్థమైపోతుంది. ఇక రోహిణి తల ఎత్తుకోలేక అలాగే కూర్చుండిపోతుంది. ఇక వెంటనే బాలు అయితే, నీ పేమెంటు, నీకు రావాల్సిన డబ్బులు అన్నీ రాజమౌళి చూసుకుంటాడు, నువ్వు ప్రస్తుతానికి ఎలా వచ్చావో అదే కారులో వెళ్ళిపో, ఇక్కడ చాలా పెద్ద తతంగం జరగబోతుంది, ఇప్పుడు గనక నువ్వు ఇక్కడ ఉన్నావంటే కోపంలో కోపం నిన్ను అందరూ కలిసి కుమ్మేస్తారు, ఎల్లు అనగానే ఇక అక్కడి నుంచి నిజం చెప్పి బయటికి వెళ్ళిపోతాడు మాణిక్యం. ఇక అప్పుడు ప్రభావతి అలాగే నుంచుని చూస్తూ ఉంటుంది. ఏమమ్మా లక్షావతి, నీ కోడలు పార్లరమ్మ మలేషియాలో వాళ్ళ నాన్న పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నాడు, రోహిణి ఇక ఇక్కడ పుట్టవలసింది కాదు మలేషియాలో పుట్టింది, మీనా మాత్రం పూల కొట్టుకు పుట్టింది అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు కదా, ఎప్పుడు మేము ఎవరిని మోసం చేయలేదు, ఈ పాలలమ్మ మాత్రం చాలా పెద్ద మోసం చేసింది, ఇదిగో ఈ లక్షలు మింగినోడు భార్య అంటే తక్కువ ఏంటి అనగానే ఇక వెంటనే రోహిణి, బాలు ఏం మాట్లాడుతున్నావు అనగానే, వాడు మాట్లాడింది పక్కన పెట్టు, నువ్వేంటి వాడికి ఛాన్స్ ఇచ్చి మొత్తానికి మలేషియా మామయ్య అని చెప్పి మటన్ కొట్టే మాణిక్యాన్ని గాడిని తీసుకుని వచ్చావు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు రోహిణి చెప్పు అనగానే, ఏం మాట్లాడినత్తయ్యా, ఏం చెప్పమంటారు, నాకు మీరు ఒక్కసారిగా మా నాన్నగారిని రమ్మంటున్నారు, నేను ఏం చేయలేకపోయాను, మా డాడీ చాలా బిజీగా ఉంటారు, అందుకే ఇక ఏం చేయలేక వీళ్ళందరూ నన్ను ఇక ఒక రకంగా చూస్తూ ఈ బాలు ఎవరు రాలేదు నీకోసం ఎవరు రాలేదని కించపరిచేలా మాట్లాడాడు, ఇక ఏమీ చేయలేక అనగానే ఇక సత్యమైతే, అంటే వాడు అడిగాడని నువ్వు ఏకంగా మన కుటుంబాన్ని రోడ్డు మీద ఉన్న వాళ్ళకి వరసలు కలిపి ఇంటికి తీసుకొని వస్తావమ్మా, అది నీకు కరెక్టే అని అనిపిస్తుందా? ఏమ్మా ఇంట్లో వాళ్ళ దగ్గర ఎందుకంత పౌరుషం? మీ మామయ్య రావట్లేదని చెప్తే అయిపోయింది కదా, ఒక మనిషిని వేషం వేసుకొని ఇంటికి తీసుకొని రావాలా? ఇది నీకు కరెక్టే అనిపిస్తుందా? చూడు ప్రభా, ఈ విషయంలో ఎందుకు ఇలా అబద్ధం ఆడిందో పక్కన పెడితే అసలు ముందు ఆ మాణిక్యాన్ని అందరి ముందు ఇంట్లోకి తీసుకొని రావటం ఎంతవరకు కరెక్టు అని చెప్పి సత్యం అడుగుతూ ఉంటే ఇక వెంటనే సత్యం వాళ్ళ అమ్మ ఎప్పుడు కూడా ఇదిగో ఈ ప్రభావతి ఇచ్చిన కొమ్ములే, కోడల్ని కోడల్లాగా చూడాలి, పేద కుటుంబం నుంచి వచ్చిన మీనాని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతూ ఉంటావు. ఇప్పుడు ఈ రోహిణి చేసిన ఘనకార్యం చూస్తుంటే నెత్తిని పెట్టుకుని ఊరేగేలాగుందా? అసలు నాకెందుకో డౌట్గానే అనిపిస్తుంది. అసలు మలేషియాలో మీ నాన్న ఉన్నాడా లేదా, అది అబద్ధమేనా అని చెప్పి ఇక సత్యం వాళ్ళ అమ్మగారు మాట్లాడేసరికి ఇక ప్రభావతి అయితే ఎందుకు ఉండరు, ఖచ్చితంగా ఉంటారు. ఈ బాలుగడ వల్ల నా కోడలు ఈ రకంగా వేషం కట్టించి మనిషిని తీసుకొచ్చింది. ఏమ్మా రోహిణి, ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీ నాన్నగారికి ఫోన్ కలుపు, నేను మీతో మాట్లాడతాను ఇప్పుడే ఇప్పుడే అని చెప్పి ఇక ఫోన్ కలపమని బలవంతం చేస్తూ ఉంటే ఇంతలోనే ఏమి మాట్లాడలేక రోహిణి సైలెంట్ అయిపోతుంది. ఇక మొత్తానికైతే మనోజ్, ఏంటి రోహిణి అందరి ముందు ఇంత ఘోరంగా ఇలా తల వంచుకొని ఉన్నావెందుకు, తప్పు చేసినట్టు? నువ్వు ఏది చేసినా కరెక్ట్గా చేస్తావు నాకు తెలుసు, నువ్వు ఒకసారి మీ నాన్నకు ఫోన్ చెయ్యి, వాడు మాటలు చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది, చెయ్యి అనగానే ఇక చెయ్యలేక ఏం మాట్లాడలేక అర్థం లేక అది అది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక పక్క ఊరు నుంచి ఒక ఆవిడైతే ఇంటికి వస్తుంది. రావడంతోనే రోహిణి ఏంటి ఇక్కడున్నావు అని చెప్పి పలకరిస్తుంది. ఒక్కసారిగా ఇక సత్యం వాళ్ళ అమ్మగారైతే రోహిణి ఏంటి నీకేం తెలుసు అనగానే, నేను పక్క ఊర్లో పనిచేస్తాను కదా, అక్కడికి వెళ్ళి వస్తున్నాను, ఇప్పుడు మీ ఇంట్లో చుట్టాలు వచ్చారు, ఎక్కువ మంది పని పడుతుందని మీ ఇంట్లో ఉన్న సావిత్రమ్మ నాకు ఫోన్ చేసింది, అందుకే వచ్చాను. అయినా రోహిణి ఎక్కడున్నావేంటి, నీకు మీ అమ్మగారు మీ అబ్బాయి వాళ్ళిద్దరూ ఇక నువ్వు ఎక్కడో జాబ్ చేస్తున్నావని చెప్పారు, నువ్వు ఎక్కడున్నావేంటి అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కంగు తింటారు. రోహిణికైతే ఇక గుండాగినంత పని అవుతూ ఉంటుంది. ఏం మాట్లాడాలో అర్థం కాదు. నేను మీరు అనుకున్నట్టు రోహిణిని కాదు, నేనేమి మీరు అనుకున్న రోహిణి కాదు అని చెప్పి అంటూ ఉంటే ఇక బాలు, తను అనుకున్న రోహిణి ఎవరు, నువ్వు వేరే రోహిణి ఏంటి, నువ్వు చెప్పండి, ఆవిడ గురించి మీకు తెలుసా అనగానే, నాకెందుకు తెలీదు, వాళ్ళ ఇంటి ఎదురుగానే ఉంటాను, తినికి ఒక బాబు ఉన్నాడు, వాళ్ళ అమ్మ పాపం ఆరోగ్యరీత్యా అస్సలు బాగోలేదు, ఆ బాబు ఎప్పుడు చూసినా మా అత్త వస్తుంది మా అత్త వస్తుందని ఈ రోహిణి కోసం ఏడుస్తూ ఉంటాడు, ప్రతిరోజు ఓదార్చడానికి నేను వెళ్తూనే ఉంటాను. కానీ ఇప్పుడు అర్థమైంది నాకేంటి అంటే ఈవిడ గారు మీకు ఏ విషయం చెప్పకుండా మీ ఇంట్లో అబ్బాయిని పెళ్లి చేసుకుందని ఇప్పుడు అర్థమవుతుంది అనగానే రోహిణి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక ప్రభావతి, రోహిణి నిజం చెప్పు, ఆమె చెప్పిన మాటలన్నీ నిజమా? మలేషియాలో మీ మామయ్య ఉన్నాడో లేడో పక్కన పెట్టు, మీ నాన్న మలేషియాలో ఉన్నాడా లేదా ఆ విషయం చెప్పు. ఇప్పుడు ఈవిడ చెప్పినట్టు అక్కడ ఏదో ఊర్లో మీ అమ్మ నీకు ఒక బాబు ఉన్నాడంటున్నారు, ఎంతవరకు నిజం చెప్పు అనగానే ఏమీ మాట్లాడదు రోహిణి. ఇక బాలుకి మొత్తానికి అర్థమవుతుంది, ఏంటి పీకే పాలనలోనా? ఇంకా ఖచ్చితంగా ఇక బాబు ఒక అమ్మగారు, ఆమె పేరేంటి సుగుణమ్మ. హాహా ఇప్పుడు అర్థమైంది. ఆ ఇంట్లో ఇక ఆ బాబుకి తల్లి నువ్వు, కొంప తీసి నీకు ఆల్రెడీ పెళ్ళయ్యి బాబు ఉన్నాడు కదా అని చెప్పి బాలు అనగానే దెబ్బకు మనోజ్, ఒరే బాలు ఏం మాట్లాడుతున్నావురా, నా భార్య గురించి తక్కువ చేసి మాట్లాడమంటే అస్సలు ఊరుకోను అనగానే, నేను మాట్లాడడం కాదురా, వాళ్ళ ఇంటి పక్కన ఆవిడే వచ్చి మాట్లాడుతుంది, దానికి సమాధానం చెప్పమను నీ భార్యని అనగానే ఇక వెంటనే అందరూ ఆపుతారా అని చెప్పి గట్టిగా అరుస్తుంది ప్రభావతి. ఇక సత్యం అయితే, ఏంటి ప్రభా ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళు చెప్పిన మాటకి సమాధానం చెప్పాలి కదా రోహిణి అనగానే, ఒసే రోహిణి నిజం చెప్పు, వీళ్ళు చెప్పిన మాటలన్నీ అబద్ధమని ఒక్క మాట చెప్పు, ఇప్పుడే ఈవిడ్ని ఇక్కడి నుంచి మెడబెట్టి గెంటేస్తాను, లేదు కాదు కూడదు ఆవిడ చెప్పిందే నిజం కాదు అని తేలిందంటే ఆవిడ్ని అస్సలు ఊరుకోను. ఇప్పటికిప్పుడే నువ్వు పీకే పాలెం బస్ ఎక్కి నాకు వాళ్ళు ఎవరో కాదు, నీకు సంబంధించిన వాళ్ళు కాదు అని నిరూపణ చెయ్యాలి. లేదు నిజం అంటే ఇప్పటికిప్పుడే బట్టలు సర్దుకొని ఇంట్లో నుంచి పోవాలి. నా పెద్ద కొడుకు 3 డిగ్రీలు చదివాడు, అలాంటి వాడిని పెళ్ళయ్యి ఒక బిడ్డ తల్లి అయ్యుండి నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి నీకు ఎంత ధైర్యం, నిజం చెప్తావా చెప్పవా అనగానే ఆవిడ చెప్పిందంతా కూడా నిజమే అని చెప్పి అనగానే ఒక్కసారిగా కళావతి అయితే ప్రభావతి అయితే వెంటనే ఇంకా ఇక రోహిణి చేతులు పట్టుకొని బయటికి ఈడ్చేసి బయటికి పోతావా పోవా అని చెప్పి ఇక బయటికి లాగేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. ఇక మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you.